జనంతో లీడర్, జనం టీవీ చేపడుతున్నటువంటి జనంతో లీడర్, జనంలో ఉండేటువంటి లీడర్ని పరిచయం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు హుజురాబాద్ వచ్చినాం. హుజురాబాద్లో ఈటెల దళిత బాధిత సంఘం అనేటువంటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసిర్రు ఈటెల రాజేందర్కు వ్యతిరేకంగా, ఆయన చేస్తున్నటువంటి పనులకు వ్యతిరేకంగా. దానికి సంబంధించినటువంటి దళిత ఈటెల బాధితుల సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి తిప్పారపు సంపత్ గారు మనతో ఇప్పుడు లైవ్లో ఉన్నారు. సంపత్ గారిని అడిగి తెలుసుకుందాం మనం. అంటే ఈటెల బాధిత సంఘం ఎందుకు పెట్టిర్రు అని చెప్పేసి మనం ఈరోజు ప్రోగ్రాంలో తెలుసుకోబోతున్నాం. నమస్తే అండి,
నమస్తే.
చెప్పండి, అంటే ఇక్కడ హుజురాబాద్లో ఈటెల బాధిత సంఘం ఏర్పడడానికి కారణాలు ఏంటి?
మేము గత రెండు వేల పద్దెనిమిది నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఈరోజు తీసిందో ఆయన అవినీతి, అక్రమాలు, భూ కబ్జాల మీద మేము రెండు వేల పద్దెనిమిదిలోనే ఆయన మోసగాడు, ఆయన ప్రజలను మోసగిస్తున్నాడు, ఇవాళ భూ కబ్జాలు చేసిండు, దళితుల భూ కబ్జాలు చేసిండు, బీసీల భూ కబ్జాలు చేసిండు, దేవాదాయ శాఖకు సంబంధించిన భూ కబ్జా చేసిండు అనేది మేము అప్పుడే తీయడం జరిగింది. అనేక విషయాలు రెండు వేల పద్దెనిమిదిలో
ఏ సంవత్సరంలో చేసిర్రు? రెండు వేల పద్దెనిమిదిలోనే ఆయన మోసాలన్నీ బయటికి చెప్పారు.
ఆయన మోసాలు, ఆయనకు అక్రమాస్తులు, ఎక్కడెక్కడ ఇండ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి అనేది మేము ప్రెస్ మీట్లో మేము చెప్పడం జరిగింది. దాని తర్వాత
అంటే ఏదైనా పోరాటం చేసినప్పుడు ప్రత్యక్షంగా ధర్నాలు కావచ్చు, ఆందోళన కార్యక్రమాలు ఏమైనా చేసిర్రు?
వాల్ పోస్టర్ తీసినామండి, వాల్ పోస్టర్ తీసినాం, కరపత్రం తీసినాం.
ఓకే,
నాలుగు మండలాలలో వాల్ పోస్టర్, కరపత్రం తీయడం జరిగింది.
అంటే మీ పోరాటం రెండు వేల పద్దెనిమిది నుంచే ఉంది.
రెండు వేల పద్దెనిమిది నుంచే ఉంది.
ఓకే,
అప్పటి నుండి మేము ఏ రోజైతే వాల్ పోస్టర్ తీసి మేము మా కార్యాచరణ ప్రకటించినామో అన్నట్టు తెల్లారి హుజురాబాద్లో ఉన్న పోలీసు వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అరెస్ట్ చేసారు.
అరెస్ట్ చేసి
అంటే అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఈటెల రాజేందర్ చేయించిండా, నిజంగా పోలీసులు అరెస్ట్ చేసిరా?
ఈటల రాజేందర్ చేసించినట్టు కదా. ఇప్పుడు ఆయన మీద ఎప్పుడైతే అక్రమాస్తుల మీద మాట్లాడినామో ఆ రోజు అరెస్ట్ చేసిండు, అన్నట్టు తెల్లవారే అరెస్ట్ చేసిండు. మేమేమన్నా, నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్స్, అనేక విద్యార్థి ఉద్యమాలు, అనేక ప్రజా సంఘాలలో పనిచేస్తున్న క్రమంలో ఎక్కడ కూడా ఏ రోజు కూడా పోలీసు వాళ్ళు నన్ను అరెస్ట్ చేసిన చరిత్ర లేదు, ఒక కేసు పెట్టిన చరిత్ర లేదు. ఆ రోజు అరెస్ట్ చేయవలసిన అవసరం ఏముంది? కాబట్టి ఈ ఇవి ఎప్పుడైతే మాట్లాడినామో ఆ రోజే అరెస్ట్ చే తెల్లారి అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే ఈటెల రాజేందర్కి వ్యతిరేకంగా మాట్లాడగానే అరెస్ట్ స్టార్ట్ అయింది.
అరెస్ట్ స్టార్ట్ అయినాయి,
అంతకుముందు ఉద్యమంలో, విద్యార్థి ఉద్యమంలో పనిచేసినప్పుడు ఇక్కడ కూడా అరెస్ట్ కాలేదు.
అరెస్ట్ కాలేదండి.
అంటే దీని వెనుక ఈటెల రాజేందర్ కుట్ర ఖచ్చితంగా ఉంది, నా నా వెనుక జరిగేటువంటి అన్నింటిని తోడుతున్నారు, నేను చేసే అవినీతిని తోడుతున్నాను అని చెప్పేసి అరెస్ట్ చేయించారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే,
మేమేమంటున్నామంటే గౌరవం కనుక ఉండేది ఉంటే ఈయనే గత ఐదారు సంవత్సరాల నుంచే మా ఇద్దరి మధ్య విభేదాలు వచ్చినాయని చెప్తున్నాడు. విభేదాలు వచ్చిన వెంటనే అప్పుడు రాజీనామా చేస్తే బాగుండేది కదా, అప్పుడు ఆత్మ ఆత్మగౌరవం గుర్తుకు రాలేదా?
అప్పుడే రాజీనామా చేశారు. అంటే మీ ఉద్దేశం ఏంటంటే కేసీఆర్కు ఈటెల రాజేందర్కి జరిగిన మధ్య పోరాటమే ఈ యుద్ధం దాకా అయింది, ఉప ఎన్నికల దాకా వచ్చినాయి. కానీ దాన్ని
లేదా నేను నేను అనే నేను అనేది నేను ఏమంటున్నా అంటే ఆయన నిజంగా అవినీతి పరుడు, భూ కబ్జాలు చేసిండు, భూ కబ్జాల ఆరోపణలు కాదు అవి నిజమని ఇవాళ కమిటీలు చేల్చినాయి, అక్కడ ఉన్న బాధితులు చెప్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ చెప్పట్లేదు, ఇక్కడ కేసీఆర్ కమిటీకి అక్కడ ఆదేశించిండు, దాని మీద విచారణ జరిపించండి అని ఆదేశించిండు. ఆదేశించినంత ఏ ప్రభుత్వం అయినా రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఆదేశిస్తే దాని మీద విచారణ జరిపించండి అన్నట్టు. విచారణ జరిపించండి అన్నంత మాత్రాన నీకు నువ్వు నిజాయితీగా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆ అది ఆ వైపు పోకుండా వీళ్ళు ఎప్పుడైతే మంత్రి పదవి నుంచి వెళ్ళి బర్తరఫ్ చేసిండో దాన్ని వెను వెంటనే ఈయన మీద ప్రెస్ మీట్ పెట్టడము, సరే వాళ్ళిద్దరి వ్యక్తిగత విషయం. నేను ఆయన రాజీనామా మంత్ ఎమ్మెల్యే పదవికి ఎందుకు రాజీనామా చేసిండు అనేది ఇది ప్రజలకు స్పష్టంగా చెప్పాలి.
రాజీనామా చేసిన అంటే ఇప్పుడు బర్తరఫ్ చేసింది కాబట్టి రాజీనామా చేసి వచ్చింది. బర్తరఫ్ వెనుక ఉన్న ఉద్దేశం ఏంటంటే కేటీఆర్కు
ఎందుకు నేను అనేది ఈరోజు ఈరోజు బర్తరఫ్ అనేది మంత్రులను ఉంచడం తీసేయడం అనేది ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చేతిలో ఉంటుంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు చాలామంది సెకండ్ సారి మంత్రులను తీసేసిండు. కొత్త
అంటే ఇక్కడ వాస్తవం మీరు చెప్పింది అంటే బర్తరఫ్ చేసిండు కానీ ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయలేదని మీరు అంటున్నారు. కానీ ఎమ్మెల్యే పదవి నాకు మంత్రి పదవి అయిన తర్వాత నాకు ఆత్మగౌరవం అడ్డొచ్చింది, ఎమ్మెల్యేగా ఎందుకు ఉండాలి, మళ్ళీ ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటా అని చెప్పేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు. అంటే దీన్ని మీరు ఆత్మగౌరవ పోరాటంగా చూస్తున్నారా లేదా ఆయన వ్యక్తిగతంగా ఇమేజ్ పెంచుకోవడం కోసం చూస్తున్నారా?
ఈటెల రాజేందర్ అనేటోడు పెద్ద మోసగాడు, ఫస్ట్ పెద్ద దొంగ, దౌర్భాగ్యుడు.
మీరు
ఎందుకు అని అంటున్నామంటే ఇవాళ ఈటెల రాజేందర్ ఎప్పుడైతే రాజీనామా చేసిండో రాజీనామా చేసిన వెంటనే ఎవరికి పోయి పూలమాల వేసిండు? అమరవీరుల స్తూపానికి వేసిండు. ఏ రోజన్నా ఆయన బతుకు ఏ రోజన్నా అమరవీరుల గురించి మాట్లాడిండా? విద్యార్థి అమరవీరులు వందల మంది చనిపోయిన చరిత్ర ఉన్నది. వాళ్ళని ఏ రోజన్నా పోయి పరామర్శించినవా? వాళ్లకు ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నావు, వాళ్ళకు ఏమైనా ఉద్యోగాలు ఇచ్చిండ్రా? లేకుంటే ఎక్కడన్నా వాళ్ళ వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏందని ఏ రోజన్నా నువ్వు ప్రశ్నించినవా? ఇంకొకటి, నిరుద్యోగం మీద మాట్లాడిండు. ఎప్పుడైతే పదవి వేయిందో నిరుద్యోగులు అప్పుడు గుర్తుకొస్తారా? ఈ రోజులో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగులు, యువత ఇవాళ చాలా ఇబ్బంది పడుతుంది. దాని మీద నువ్వు రాజీనామా చేయాలి. నువ్వు నీకు నీకు అమరవీరుల వాళ్ళకు వాళ్ళకు నష్టపరిహారం కట్టించలేదని రాజీనామా చేయాలి. మూడు ఎకరాల భూమి ఇవ్వలేదని రాజీనామా చేయాలి. లేకుంటే దళితులకు డబుల్ బెడ్రూమ్ పూర్తి స్థాయిలో ఇవ్వట్లేదని నువ్వు
అంటే ఇక్కడ ప్రజల కోసం రాజీనామా కాకుండా వ్యక్తిగతంగా రాజీనామా చేసిండు అంటున్నారు.
గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఆయన స్టోరీ చూడండి మీరు. తెలంగాణ ఉద్యమంలో ఆయనే వందల మంది దగ్గర ఫండ్ తీసుకున్నాడు.
అంటే అది కేసీఆర్కి చేరలేదా, టీఆర్ఎస్ పార్టీకి చేరలేదా? వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా రాజేందర్ వాడుకున్నాడు ఏమన్నా?
కేసీఆర్కు చేరింది నేను అనేది నీవు నేను నేను ఉద్యమకారుణ్ణి అని చెప్పుకునే నీవు, నేను నీతివంతుణ్ణి అని చెప్పుకునే నీవు, నేను మావోయిస్టులలో నాకు నాకు మావో సిద్ధాంతము, లెనిన్ సిద్ధాంతము, నా కమ్యూనిస్ట్ సిద్ధా కమ్యూనిస్టు సిద్ధాంతంతో నేను ముందుకు పోతున్నా అని చెప్పుకునే నీవు ఈరోజు ఈ ఆత్మగౌరవం ఎటు ఎటువైపు పోయింది? ఆత్మగౌరవం అప్పుడు గుర్తుకు రాలేదా? అప్పుడు లగడపాటి దగ్గర పైసలు వసూలు చేసింది గుర్తుకు రాలేదా? రాయపాటి దగ్గర పైసలు వసూలు చేసింది గుర్తుకు రాలేదా? ఆ రోజు నీకు డి రామానాయుడు దగ్గర పైసలు వసూలు చేసింది గుర్తుకు రాలేదా? ఈరోజు రామోజీ ఫిలిం సిటీ వా వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసింది.
అంటే తెలంగాణ
నువ్వు పెద్ద పెద్ద ఇండస్ట్రీలు తెలంగాణ ఉద్యమం పేరుతోటి
అంటే ఇక్కడ తెలంగాణ ఉద్యమం కోసం ఎవరి దగ్గర నుంచి ఫండ్ తీసుకోవచ్చు ఒక ఉద్యమం నడపడం కోసం. అంటే ఫండ్ తీసుకుని వ్యక్తిగతంగా వాడుకున్నాడా లేదా ఉద్యమానికి ఖర్చు పెట్టినా అంటున్నారా మీరు?
ఇవాళ వేల కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయండి? ఆయనకు లక్షల వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఆయన చెప్పాలి. ఇప్పుడు
అంటే తెలంగాణ ప్రజల్లో ఈటెల రాజేందర్ అంటే ఒక మంచి వ్యక్తిగా, ఒక సౌమ్యుడిగా, ఒక సాధారణ వ్యక్తిగా అందరికీ ఉండు. అంటే మీరు ఒక ఇంకో కోణంలో చెప్తున్నారు ఈటెల రాజేందర్ మంచోడు కాదు, వ్యక్తిగతంగా మంచోడు కాదు, డబ్బులు వేల కోట్ల డబ్బులు ఎట్లా సంపాదించినా అంటున్నారు. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
నేనేమంటున్నా అంటే ఈరోజు నేను ఆరోపణ చేయడం కాదు, హుజ హుజురాబాద్కు సంబంధించిన ప్రవీణ్ యాదవ్ అనే చావుకు ఎవరు కారణం అనేది హుజురాబాద్ ప్రజలను అడిగితే చెప్తారు.
ప్రవీణ్ ఎట్లా చనిపోయిండు
ఈయన ఈయన ఒత్తిడి వల్ల, ఈయన వేధింపుల వల్ల, ఈయన పోలీసు వాళ్ళతో కొట్టించడం వల్ల, ఈయన ఇబ్బంది పెట్టడం వల్ల
అంటే ఏం ప్రవీణ్ ఏం చేసేవాడు? అంటే ఏదైనా పార్టీకి సంబంధించిన వాడా?
వీళ్ళ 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 పార్టీలనే పనిచేసేవాడు. వీళ్ళ టీఆర్ఎస్వి విద్యార్థి విభాగంలో పనిచేసేవాడు.
టీఆర్ఎస్ పార్టీలో.
ఆయన ప్ర ప్రభుత్వ హాస్పిటల్లో క్లర్క్గానే ఏదో ఆపరేటర్గా పనిచేసేవాడు. అక్కడున్న పరిస్థితుల వల్ల ఈయన మీద ఒత్తిడి తీసుకొస్తే కొన్ని తప్పుడు డాక్యుమెంట్లు చేయమని చెప్తే చేయలేకపోవడం వల్ల ఆయన మీద ఒత్తిడి.
ప్రవీణ్ యాదవ్ ఆత్మహత్యకు కారణం ఈటెల రాజేందర్.
ప్రవీణ్ యాదవ్ కమలాపూర్లో సర్పంచ్లను కొట్టించిండు, ఎంపీటీసీలను కొట్టించిండు, వార్డ్ నెంబర్లను కొట్టించిండు, జమ్మికుంట్ల వంద శాతం అండి.
అంటే ఇదంతా ఈటెల రాజేందర్ అన్నతోనే జరిగిందా?
ఇది ఇది ఇప్పుడు నీకు వీణవంకలో వీణవంక నర్సింగపూర్లో ఒకళ్ళు మర్డర్ చేయించిన చరిత్ర ఉంది. ఆయన జమ్మికుంటలో ఎగ్గడి సంజయ్ రెడ్డి అని ఆయనను కొట్టించిన సందర్భం ఉంది. అట్లా అనేక మందిని కొట్టించి వాళ్ళందరూ బాధితులుగా ఇవాళ సంబంధం లేని వాళ్ళు మామూలు వాళ్ళ మీద రౌడీ షీట్ పెట్టిండు.
అంటే ఈటెల రాజేందర్కు నేర చరిత్ర కూడా ఉంది.
అవునండి, నేర చరిత్ర ఉంది కాబట్టే కదా, నేర చరిత్ర సంపించిన చరిత్ర ఉంది. ఈయన కూడా ముద్దాయే, ఆ దాళ్ళకెళ్ళి తప్పించుకున్నాడు కదా. అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈయన ఈయన తప్పించుకున్నాడు. ఈయన ఉద్యమం పేరుతోటి, ఈయన ఉద్యమం ముసుగులో అనేక అరాచకాలు చేసిండు.
ఇప్పుడు హుజురాబాద్ ఎలక్షన్లలో ఈటెల రాజేందర్కి సంబంధించిన అంశాలని ప్రజల్లోకి ఎట్లా తీసుకుపోతున్నారు మీరు?
ఆయన ఏమేమైతే మోసాలు చేసిండో, ఎవరెవరి మీద అయితే కేసులు పెట్టించిండో, ఎవరెవరి మీద అయితే పీడీ యాక్టులు పెట్టించిండో, ఎవరెవరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసిండో, ఎవరెవరి మీద సస్ సస్పెక్టెడ్ షీట్లు ఓపెన్ చేయించిండో వాళ్ళందరూ బాధితులను కలుపుకొని ఈరోజు నియోజకవర్గం మొత్తం బస్సు యాత్ర మేము ప్లాన్ చేసుకుంటున్నాం. గత తొందరలో ఎలక్షన్స్ కొంత దూరం ఉంది కాబట్టి కొంత ఆగుతున్నాం. ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాగానే మేము
అంటే దాదాపు ఎంతమంది ఉంటారు ఈటెల రాజేందర్ సంబంధించినటువంటి బాధితులు, మీరు ఒక బాధిత సంఘాన్ని పెట్టిర్రు.
ఇప్పుడు మీ మేమైతే దళిత బాధితులుగా పదిహేడు కుటుంబాలు ఉన్నాము. కానీ ఇతర ఇతర బీసీలు కానీ ఓసీలు కానీ ఇంకా అనేక మంది ఉన్నారు. వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మేము ఆయా ఆ మండలాలకు పోయినప్పుడు మాతో వాళ్ళ బాధలు షేర్ చేసుకుంటున్నారు. కాబట్టి మేము ఈటెల బాధితుల సంఘంగా నియోజకవర్గం మొత్తం గ్రామ గ్రామాన ఆయన అరాచకాల మీద, ఆయన అక్రమాస్తుల మీద ఆయన బస్సు యాత్ర చేస్తామండి.
అంటే బస్సు యాత్ర బస్సు యాత్ర బాధిత కుటుంబాలతో అన్ని కలిపి బస్సు యాత్రలో అన్ని గ్రామాలను టచ్ చేస్తారు. ఈటల రాజేందర్కి సంబంధించినటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ప్రజలకు తీసుకెళ్లి ఆయన ఓటమికి కారణమవుతారు.
వంద శాతం మీకు మేము ఇక్కడ ఉన్నది ఈ నలభై ఐదు వేల ఓట్లు, నలభై ఐదు వేల నుండి యాభై వేల ఓట్లు దగ్గర దగ్గర నియర్లీ దళితులే ఉన్నాయి. దీనిలో ఎక్కడ కూడా ఆయనకు పడకుండా దళితులను దళిత దళిత వాడలలో పడుకొని దళిత కుటుంబాలలో తినుకుంటా దళిత మా మా మమ్మల్ని ఏ విధంగా దళితులను అణచివేసిండు నియోజకవర్గంలో అనేదాన్ని పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేస్తాం.
అంటే ఈటల బాధిత సంఘం అని ఎందుకు పెట్టాలనిపించింది మీకు?
ఇప్పుడు బాధితులం అంటే ఇప్పుడు ఆయనకు ఆ రోజు ఆయనే ప్రభుత్వంలో ఉన్నాడు, ప్రభుత్వం నుండి ఆయనకు ప్రభుత్వం అండా ఉంది, పోలీసు వాళ్ళ అండా ఉంది, చట్టం ఆయన చే వాళ్ళ చేతులు ఉంది. కాబట్టి మేము ఎవరికి చెప్పాలనో అర్థం కాక బాధితుల సంఘంగా ఏర్పడి ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోతే ప్రజలకు తెలుస్తుంది. ఈ నాయకుడు కాకుండా ఇంకొక నాయకుడు కూడా ఆ అక్రమ కేసులు కానీ ఆ వేధింపులు కానీ పోలీసులతోటి ఏదో అధికారంలో ఉందా అధికారం ఉందా అనే ఉద్దేశంగా పోలీసుల వేధింపులు చేయొద్దనేది ప్రధాన ఎజెండాగా తీసుకొని మేము ముందుకు పోతున్నాం.
అంటే ఈటల బాధిత సంఘం ఓన్లీ హుజురాబాద్ ఎలక్షన్ల వరకే ఉంటుందా? ఈటల రాజేందర్ ఉన్నంత కాలం ఈటల బాధిత సంఘం ఉంటుందా?
దీనిలో రెండు అంశాలండి. మేము మా మేము అనేక రోజులు జైల్లో ఉండడం జరిగింది.
ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు?
నేను రెండు నెలలు జైల్లో ఉన్నాం. మేము
అసలు మొత్తంగా మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? అంటే ఈటల రాజేందర్ మీ మీద కక్షపూరితంగా పెట్టించినటువంటి కేసులు ఎన్ని ఉన్నాయి?
మా మా మీద అనేక కేసులు పెట్టిండు. ఇప్పుడు ఆయన మీరు ఒక పదం అడిగారు ఏమన్నా అంటే ఈ ఎలక్షన్స్ వరకేనా లేకుంటే ఇంకా కొనసాగుతుందా ఈటెల రాజేందర్ ఆ బాధితుల సంఘం అని అంటే మేము ఒకటే అంటున్నాం, ఆయనను మాలాగా జైల్లో చూసుకోవడం ఒకటి, రెండోది ఆయన పతనం కావడం. మేము ఈ ఈటల బాధితుల సంఘం మేము పై చేయి పై చేయి సాధి
అంటే ఈటల రాజేందర్ యొక్క అరాచకాలు అరాచకాలు అరాచకాలను నశించి ఆయన రాజకీయంగా గోరిగట్టే వరకు ఈటల బాధిత సంఘం కొనసాగుతుంది.
కొనసాగుతుంది. మేము రాజకీయంగా అప్పటికి మేము పై చేయి సాధించే సాధిస్తాం కాబట్టి దానిలో మేము సక్సెస్ అయినామని మేము అనుకుంటున్నాం.
అవకాశం అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఈటల బాధిత బాధితులుగా ఉన్నారు మీరు. అప్పుడు సంఘం పెట్టకుండా కేవలం హుజురాబాద్ ఉప ఎన్నికల నేపథ్యంలోనే ఈటల బాధిత సంఘం పెట్టడానికి కారణాలు ఏంటి?
ఇప్పుడు శత్రువు బలంగా ఉన్నప్పుడు కమ్యూనిస్టులు ఒక పదం చెప్తుంటా అంటారు, శత్రువు బలంగా ఉన్నప్పుడు కొంత తలదాచుకోవాలనేది ఒక ఉంటా ఉంటుంది. నేను ఏమంటున్నా అంటే ఆయన చేతిలో పోలీస్ వ్యవస్థ ఉన్నది ఇన్ని రోజులు, ఆయన చేతిలో టీఆర్ఎస్ పార్టీ ఉంది ఇన్ని రోజులు, ఆయనే చేతిలో అధికారం ఉంది. కాబట్టి అవకాశం కోసం మేము మూడు సంవత్సరాలు అధ్యయనం చేస్తున్నాం. ఆయన ఆయన అక్రమాల మీద, ఆయన అక్రమాస్తుల మీద, ఆయన అరాచకాల మీద మూడు సంవత్సరాలు ఎక్కడ కూడా మేము ఆగలేదు. మేము ఆగింది ఈ టైంలో చేస్తున్నామని కాదు. మేము ఎప్పుడైతే జైలుకు పోయి వచ్చినామో మళ్ళీ పూర్తి స్థాయిలో ఇంటర్నల్ గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఆయన ఎక్కడెక్కడైతే ఆయన డిమెరిట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడైతే పొరపాట్లు చేస్తున్నాడు, ఎక్కడెక్కడైతే అణచివేస్తున్నాడు, ఎక్కడెక్కడైతే కబ్జాలు పెడుతున్నాడు అనేది ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. దాన్ని వెను వెంటనే ప్రభుత్వం ఎప్పుడైతే ఆయన మీద విచారణ చేపట్టిందో ఆ రోజు నుంచే అసలు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మేము స్పందించిన వారం రోజులకు స్పందించారు. ఆయన మీద ఎప్పుడైతే ఆరోపణ వచ్చిందో అదే రోజు తెల్లారి మేము స్పందించడం జరిగింది. దాని తర్వాత వారం రోజులకు టీఆర్ఎస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ స్పందిస్తున్నాయి. మేము గత మూడు సంవత్సరాల నుంచి ఆయన మీద ఫైట్ చేస్తూనే ఉన్నాం.
అంటే ఈటెల బాధిత సంఘం అంటారు కదా, ఇక్కడ మీరు ఈటెల రాజేందర్కు వ్యతిరేకంగా ఆయనకు ఓట్లు పడకుండా ఆయన ఓటమికి లక్ష్యంగా ఆయన ఇంటికి సాగనంపడమో లేకపోతే జైలుకు సాగనంపడమో లక్ష్యంగా పోతా అంటారు.
అవును అవును.
అంటే ఓట్లు లేదని చెప్తున్నారు. కానీ మరి ఎవరికి ఓట్లు వేయాలో చెప్తున్నారా? మీ దళితులు అంటే నలభై నుంచి నలభై ఐదు వేల మంది ఓట్ బ్యాంక్ ఉంది దళితులది అంటారు కదా, వాళ్ళ ఓట్లు ఎవరికి పడాలని కోరుకుంటున్నారు మీరు? ఎవరికి వేయాలని చెప్తారు రేపు మీ బస్సు యాత్రలో?
ఇప్పుడు మా ప్రధాన ఎజెండా మా దానిలో పీడీ యాక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, రౌడీ షీట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, సస్పెక్టెడ్ షీటు అనేక కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఎజెండా ఏంది? ఆయనను అంతమందించడం, ఆయనను రాజకీయంగా బొందబెట్టడం, రాజకీయంగా గోరిగట్టడం, అదే ప్రధాన లక్ష్యం. కానీ ఈ ఈ ఈయనకు ఓట్లు వేయకుండా ఇంకొక పార్టీకి ఓట్లు వేయమని మేము ఎక్కడ కూడా చెప్పలే, చెప్పము కూడా.
అంటే
ఆయన మాత్రం దొంగగా, ఆయన ఆయన నేరస్తునిగా, ఆయన దొంగగా, ఆయన ముద్దాయిగా ఆయన నిజస్వరూపాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం.
నిజ స్వరూపాన్ని బయట. అయితే ఇక్కడ ఇంకోటి ప్రజలలో లేదా రాజకీయ విశ్లేషణ ఏం జరుగుతుందంటే, తిప్పారపు సంపద వెనుక టీఆర్ఎస్ పార్టీ ఉంది, ఈటెల రాజేందర్ మీద దుమ్మెత్తిపోయడం కారణం ఇండైరెక్ట్గా సంపదను టీఆర్ఎస్ పార్టీ వాడుకుంటుంది అని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కమ్ముడు పోయిందని, ఇప్పుడు ఈటెల రాజేందర్ కమ్ముడు పోయిండు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కమ్ముడు పోయిండు అని చెప్పేసి అట్లా అపోహలు వస్తున్నాయి. అంటే మీరు ఒక సాధారణ వ్యక్తిగా ఉన్నారు, ఈటెల రాజేందర్ ఒక పెద్ద శక్తి, టీఆర్ఎస్ శక్తి నడిపించిండు. కేసీఆర్ తర్వాత ఈటెల రాజేందర్ రెండవ స్థానంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, ఒక మంత్రిగా పనిచేసిండు, ఎమ్మెల్యేగా అనేకసార్లు పోటీ పోటీ చేసి గెలుపొందిండు. అట్లాంటి శక్తితోటి ఒక సాధారణ వ్యక్తి ఢీకొనడానికి మీ వెనుక ఉన్న దమ్ము ధైర్యం ఏంటి?
ఇప్పుడు ప్రశ్నించడానికి దీనికి ఏం అవసరం ఉండదండి. అధ్యయనం చేసి వాళ్ళ పొరపాట్లను, వాళ్ళ అరాచకాలను బయటికి తీయడానికి ఒక ఒక ధైర్యం కావాలి. దాని మీద మాట్లాడే ఆలోచన తప్ప ఇంకో డబ్బులు పెడతానో, ఇంకోరు జాతనో, లేకుంటే ఎవరో చేస్తారో. నన్ను చాలామంది చెప్పిర్రు, చాలామంది హైదరాబాద్ నుంచి వెళ్ళి ఫోన్ చేసిర్రు, చంపేస్తారని చెప్పిర్రు, చంపుతామని చెప్పిర్రు, ఎన్ని రోజులు బతకమని చెప్పిర్రు. వంద సంవత్సరాలు బతకడానికి రాలేదు ఇక్కడికి. మేము ఏమని అంటున్నామంటే ఆయనను ఎదిరించడానికి హుజురాబాద్లో భయపడుతున్న సందర్భంలో మేము ఎదిరించినాం.
మేమేమంటున్నాం, మేము అప్పుడు అదే చెప్పినాము, ఇప్పుడు కూడా అదే చెప్తాం. ప్రశ్నించడానికి డబ్బులు అవసరం లేదు, ఒక పార్టీ అండ అవసరం లేదు, లేకుంటే ఇంకొక వంద మంది మాకు ఎన్నుకుంటున్న అవసరం లేదు. మాకు నిజమైన పోరాటం జరుగుతుంది. ఈ ఈ కేసుల మీద ఉన్నతాధికారులు నిజంగా విచారణ జరపాలి. డీజీపీ గారు, మేము మొన్న హైదరాబాద్కి పోయి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అనేక మంది ఆర్ కృష్ణకు వినతి పత్రం ఇవ్వడం, మందకృష్ణకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఏమంటున్నాం, మా కేసుల మీద ఫస్ట్ పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలి. అసలు మేము నేరస్తులమా, మా మీద అసలు రౌడీ షీట్లు ఓపెన్ చేయవచ్చా, పీడీ యాక్ట్లు ఓపెన్ చేయవచ్చా, సస్పెక్టెడ్ షీట్లు ఓపెన్ చేయవచ్చా అనేది విచారణ జరపమని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మీ పోరాటం ఓన్లీ బస్ యాత్రతోనే సమాప్తం అవుతుందా, లేదా వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు ఏమైనా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారా?
ఈలోపు మేము అనేక ఆందోళన కార్యక్రమాలు చేయడానికి పెట్టుకున్నామండి. ఇది అంటే మేము ప్రకటించే పరిస్థితి కాదు. ఇప్పుడు పోలీసుల మాకు మేము ఏ రోజైతే మేము అడ్డుకుంటామని చెప్పగానే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసే పరిస్థితి. ఇప్పుడు మొన్న మొన్న మేము యాత్రను అడ్డుకుంటామని చెప్పినాం, పోలీసులు మమ్మల్ని ఏమని చెప్పారు, మీరు యాత్రను అడ్డుకోవద్దు, ఆ యాత్రను అడ్డుకుంటే మళ్ళీ కేసులు పెడతాం, మళ్ళీ జైల్లో పెడతాం అనే పరిస్థితి ఇవాళ ప్రభుత్వం ఉంది.
అంటే ఈటెల రాజేందర్ చేస్తున్నటువంటి యాత్రను అడ్డుకుంటే మీకు కేసు పెడతాను.
అవును, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ గవర్నమెంట్ నాకు కనుక సపోర్ట్ ఉండేది ఉంటే నేను అడ్డుకుంటాను అన్న వెంటనే అడ్డుకోనియాలి.
అవును, అంటే ఇప్పుడు ఈటెల రాజేందర్ సపోర్ట్ చేస్తున్నట్ట టీఆర్ఎస్ పార్టీ? ఇటు నీకు సపోర్ట్ చేయకుండా అటు రాజేందర్ సపోర్ట్ చేస్తున్నట్ట?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య పోరాటం జరుగుతుంది. ఈయనకు ఈయనకు ఇంకో ఈయనకు ఎమ్మెల్యే గెలవాలి, ఆయన ఓడిపోవాలి, ఆయన ఎమ్మెల్యే గెలవాలి, ఈయన ఓడిపోవాలి అనేది వాళ్ళ ఇద్దరు జరుగుతుంది. అసలు ధర్మ పోరాటం, న్యాయ పోరాటం మాది. ఇప్పుడు మేము న్యాయంగా పోరాటం చేస్తున్నాం. మేము అవినీతి మీద ప్రశ్నించినందుకు మా మీద కేసులు పెట్టిండని మేము మొత్తుకుంటున్నాం. వాళ్ళకు ఒక పత్రం రిలీజ్ చేసిండ్రు, ఈయన వీడొక దొంగ, వీడొక లంగ, వీడొక బోగసు, వీడు కమ్యూనిస్టు మా మావోయిస్టిజం అని చెప్పుకుంటూ ప్రజలను మోసం చేసుకుంటూ అనేక సార్లు ఎమ్మెల్యే గెలుతున్నారని వాళ్ళు వాళ్ళ ఒక ప్రకటన చెప్పిండ్రు.
లేఖ విడుదల చేశారు.
కాబట్టి ఆయన శత్రువులు వందల మంది ఉన్నారు. ఆయన శత్రువులు ఆర్ కృష్ణయ్య ఉన్నాడు, మందకృష్ణ మాదిగ ఉన్నాడు, ప్రజా ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. ఇవాళ ప్రజా సంఘాలను చీల్చిన చరిత్ర ఉంది, ఆయనే ప్రజా ఉద్యమాలను అణచివేసిన చరిత్ర ఉన్నది. కాబట్టి ఈ ఈ రోజు ఇట్లా ఆయనకు అవుతుందని అనుకోలేదు, ఊహించలేదు. ఈరోజు వాళ్ళందరూ మాకు కలిసి వస్తున్నారు, వాళ్ళ శత్రువులందరూ సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ ఆ సపోర్ట్ తోటి మేము ముందుకు పోతాం. అయినా ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకుండా రెండు వేల పద్దెనిమిదిలో మేము పోరాటం చేసినాం, అదే పోరాట స్ఫూర్తితో ఈరోజు కూడా పోరాటం చేస్తున్నాం.
చివరిగా ఒక మాట, అంటే దళిత బాధిత సంఘంగా కాకుండా తిప్పారపు సంపత్ ఒక వ్యక్తిగతంగా ఎమ్మెల్యేకి ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాడు?
నేను ఎవ్వరికి కూడా సపోర్ట్, ఈ తిప్పారపు సంపత్తు ఈ ఎలక్షన్స్లో ఎవరికి కూడా సపోర్ట్ చేయడానికి నేను కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినండి. నేను ఈ ఈరోజు అయితే కాంగ్రెస్ పార్టీ నుండి కాకుండా మా బాధితులుగా బాధితులు అనేక మంది బాధితులు ఉన్నాం. ఆ బాధితుల సమస్య ఫస్ట్ పరిష్కారం కావాలి. బాధితుల కేసులు, రౌడీ షీట్లు, ఇప్పుడు కేసులు అని అంటే కోర్టు కొట్టేస్తుంది, రౌడీ షీట్లు, సస్పెక్టెడ్ షీట్లు, ఈ షీట్స్ అనేది పోలీసుల చేతులు ఉంటుంది.
రౌడీ
అవి కొట్టేయాలి, వాటి మీద విచారణ జరపాలి. ఫస్ట్ వాటి మీద జరిగిన తర్వాత మేము ఏ పార్టీకి సపోర్ట్ చేయాలి, మా వాళ్ళందరికీ న్యాయం జరిగినాక ఏ పార్టీకి సపోర్ట్ చేయాలని నిర్ణయించుకుంటాం. అది ఈ ఈ దశలో ఉండకపోవచ్చు, ఈ ఉండకపోవచ్చు.
ఎలక్షన్ల ముందు ఉండకపోవచ్చు.
ఎమ్మెల్యే
మరి ఎలక్షన్ల ముందు, ఎన్నికల ముందు మీ దళితుల ఓట్లు ఎవరికి వేయించాలి?
మేము ఆయనకే వేయకని చెప్తాం. మేము మీరు ఎవరికన్నా వేసుకోండి, ఒక ఓన్లీ ఈటల రాజేందర్ అనే వ్యక్తికే వేయకండి. మీరు
చివరిగా మీరు మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆలోచన దళిత బాధిత సంఘం తరఫున ఈటల రాజేందర్ మీద మీరు ఏమన్నా ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయా?
మేము ఎమ్మెల్యేగానంటే చెప్పలేము, పరిస్థితులు ఏ విధంగా ఉంటే రానున్న కాలంలో ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేము. వంద శాతం మాకు ఏదన్నా అవకాశం ఉండి మాకు ఎవరన్నా సపోర్ట్ చేసి ఉండేది ఉంటే మా దళిత బాధితుల నుంచి ఎవరినో ఒకరిని నిలబెట్టి ముందుకు పంపించే ప్రయత్నం చేస్తాం.
హుజురాబాద్ గడ్డ మీద ఈటల రాజేందర్కు వ్యతిరేకత ప్రారంభమైనట్టే ఇక్కడ దళిత బాధితుల సంఘం అంటే ఈటల చేత ఎవరైతే బాధించబడి ఆయన కాలంలో ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే బాధించబడి ఉన్నారో వాళ్ళందరూ ఒక సంఘంగా ఏర్పడి ఈటల ఓటమే కాకుండా ఈటల జైలు కనబోవాలి, లేక ఈటల రాజకీయ సమాజాన్ని కట్టుకోవాలి, రాజకీయ గోరి కట్టుకోవాలి, అప్పటిదాకా మా ఈటల బాధిత సంఘం పోరాటం జరుగుతూనే ఉంటుందని చెప్పేసి ఈటల బాధిత సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు తిప్పారపు సంపత్ చెప్తా ఉన్నారు. ఇంకా జనం టీవీకి సంబంధించి మరొక ప్రోగ్రాంలో మరొక లీడర్తో జనం లీడర్ కలుద్దాం. అంతవరకు నమస్తే.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.